కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ 2024 సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? ముందుగా మేషరాశి వారికి అంటే ఏ విధంగా ఉండొచ్చు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తల్లి, 2024 సంవత్సరము, ఆ సంవత్సరం అంతా కూడా అని అంటున్నారు మీరు. నిజానికి ఉగాది పండుగ అనేటువంటిది మనకు ప్రామాణికం. ఎందుకంటే చైత్రశుద్ధ పాడ్యమి నుంచి మనము మళ్ళీ చైత్రం వరకు చెప్పుకోవడం అనేటువంటిది సర్వసాధారణమైన విషయం. అయితే సరే, ఏదైనా ఇయర్ ఇంగ్లీషు ప్రకారముగా ఆంగ్లనామ సంవత్సరము ప్రకారముగా 2023 అయిపోయి 2024 ఎప్పుడైతే వస్తుందో, సరే ఏదో కొత్త సంవత్సరము కదా అనేటువంటి ఉత్సుకతతో తెలుసుకోవాలి అనేటువంటి తాపత్రయము అందరికీ ఉంటుంది గాక, తప్పులేదు. అయితే ఈ ఆదాయ వ్యయాలు, మామూలుగా రాజపూజ్యత అవమానాలు ఇట్లాంటివి గనక మనము కొంచెము అప్పుడు చెప్పుకోవాల్సినటువంటిదే. అయితే మామూలుగా ముందు ఎలా ఉంటుంది ఓరల్గా అనేటువంటి విషయం అయితే తెలుసుకోవాలని ఉంటుంది కదా అందరికీ. దాన్ని బట్టి మేషరాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరం అంతా మహాద్భుతముగా ఉన్నది అని చెప్తా. మనము గ్రహస్థితులను బట్టే కదా చెప్తాం ఏది చెప్పినా. అయితే మనకు పంచాంగంలో వచ్చే మనం ఈ చైత్ర శుద్ధ పాడ్యమి వరకు కూడా ఉంటుంది. ఫలానా నాడు పాడ్యం అవుతుంది అని మనకు తెలుస్తుంది, గ్రహస్థితులు తెలుస్తాయి. ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితులు మనం చూస్తున్నాం. అయితే ఈ వీళ్లకు మేషరాశి వాళ్లకు ధైర్యం వస్తుంది ఈ సంవత్సరము. చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అనేటువంటి అనుమానము అనేటువంటిది గతంలో ఉంటుంది. ఇప్పుడు ఆ అనుమానం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు గాక. వాళ్లే నలుగురికి ధైర్యం చెప్పగలిగినటువంటి స్థాయికి వస్తారు. గతంలో సంపాదించినటువంటి ఆస్తులను అన్నింటినీ కూడా ఒక నిర్ణయాత్మకమైనటువంటి దీనికి తీసుకొని వచ్చి ఒక ప్రకారంగా దానికి ఏం చేయాలనో ఒక పద్ధతి ప్రకారంగా చేయడానికి చూస్తారు.
గతంలో కొన్ని ఏవో ఇబ్బందులు జరిగి ఉంటాయి, ఉండకుండా ఉండవు. అయితే ఆ ఇబ్బందులు ఈసారి జరగకుండా చాలా తెలివిగా ప్రవర్తించి వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటూ వాళ్లకు సంబంధించినటువంటి బంధువులందరినీ కూడా ఎంతో కొంత సహకారము చేసి, స్నేహితుల ద్వారా వాళ్లకు మేలు జరిగినటువంటి వాళ్లకు మళ్ళీ స్నేహితులకు మేలు చేస్తూ వీళ్ళు అనేక అనేక రకాల ఉపాధులు వీళ్ళు పొందుతూ నలుగురికి ఉపాధి కల్పిస్తూ, చూడండి ఆ సంవత్సరం అంతా అన్నారు కాబట్టి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇంకా నలుగురికి ఉపాధి కల్పిస్తూ గతంలో పోగొట్టుకున్నటువంటి ఆస్తులను తిరిగి మళ్ళా సంపాదించుకునేటువంటి విధానము వైపు అడుగులు వేస్తూ కొత్త విధానమైనటువంటి వ్యాపారాలు ఏమైనా విస్తరింపజేసుకోవడానికి కావాల్సినటువంటి నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు చేసుకుంటూ ఇంట్లో ఆడవాళ్లతో చర్చించి ముఖ్యంగా సలహాలు తీసుకొని అవసరమైన మేరకు సలహాలు తీసుకుని ఆత్మబుద్ధి సుఖం చేయవా అన్నట్టుగా వాళ్ళ సొంత విధి విధానాలతో తెలివితేటలతో, ఎందుకంటే గతంలో కొన్ని ఇబ్బందులు పడుంటారు కాబట్టి ఆ అనుభవాలన్నింటినీ కూడా ఒక్కసారి నెమర వేసుకుంటూ చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటూ మిగతా వాళ్ళను కూడా ఎలా పైకి తీసుకురావాలి, ఎంతో కొంత సహకారం చెయ్యాలి అనేటువంటి భావనతో చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారు వీళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా. చాలా యోగవంతమైనటువంటి విధానముగా మేషరాశి వాళ్లకు ఉన్నది. గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు మనము ఎలాగో ఉగాది పండుగ నాడు ఏమేమి అనేటువంటివి ఇంకా కొన్ని చెప్పుకుంటాం, తప్పకుండా తెలియజేస్తాను అప్పుడు ఉగాది పండుగ రోజు నాడు. అయితే మామూలుగా ఇవి నేను కొన్ని మాత్రమే చెబుతున్నాను. కొన్ని మాత్రమే చెబుతుంటే ఇలా ఉంటే మిగతాటివన్నీ చెబితే ఎలా ఉంటాయో అర్థం చేసుకుంటారు కదా, ఆ ఉద్దేశంతోనే చెప్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. చిన్న వ్యాపారము నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా వ్యాపారములో ఏదైతే కావాలి అని ఏ ఆశయము కోసమైతే పెట్టుకుంటారో ఆ ఆశయానికి తగ్గట్టుగా వీళ్ళు తప్పకుండా దాన్ని రీచ్ అవుతారు, సాధించుకుంటారు. వ్యాపారాన్ని ఇంకా విస్తరింపజేసేటువంటి విధానముగా ఉంటుంది. వ్యాపారంలోకి కొంతమందిని మనుషులను తీసుకునేటువంటి విధంగా చేసుకుంటారు. ఉద్యోగము కావాలి అనుకునేటువంటి వాళ్లకు, యువతకు, ఈ రాశి వాళ్లకు ఉద్యోగాలు లభిస్తాయి.
ట్రాన్స్ఫర్లు అట్లాంటివి కావాలి, ఎప్పటి నుంచో మేము ఇక్కడే ఉంటున్నాము, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అని అనుకునేటువంటి వాళ్లకు ట్రాన్స్ఫర్స్ అవుతాయి. శుభకార్యాల విషయాలకు వచ్చేటప్పటికి వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము తప్పకుండా వివాహము కుదరడము కానీ, సంవత్సరము ఆఖరిలో వివాహము ఖాయం, వివాహం జరగడము కానీ జరుగుతుంది. కాక పెద్ద పెద్ద లోన్లు ఉంటాయి, క్రోర్స్ ఆఫ్ రూపీస్ దీంట్లో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు, కోట్లల్లో లోన్లు కావాల్సినటువంటి వాళ్లకు చిన్న మెలిక ఉంటుంది. ఆ మెలిక అనేటువంటిది పోతుంది, తప్పకుండా లోన్లు శాంక్షన్ అయ్యేటువంటి విధానముగా ఉంటుంది. కాక వీళ్లకు కోర్టు సంబంధమైనటువంటి విషయాలు ఏమైనా ఇబ్బందులు ఉంటే గనక ఈ సంవత్సరము ఆఖరిలో కోర్టు విషయాల నుండి ఉపశమనము పొందుతారు. చూడండి ఎలా ఉన్నాయో ఈ రాశి వాళ్లకు. అందుకని మేషరాశి వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది. రాజకీయ పరంగా ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా మహాద్భుతముగా యోగవంతముగా ఉన్నది. వీళ్ళకంటూ ఒక మంచి గొప్ప ఉపయోగము జరిగే విధంగా ఉన్నది రాజకీయ నాయకులకు. ఇది మేషరాశి వాళ్ళ యొక్క ఇది తల్లి ఈ సంవత్సరం 2024 మహర్జాతకులుగా చెప్పవచ్చును.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఇయర్ మొత్తం పరిహారం అలాంటివి ఏమైనా ఉంటాయండి?
పరిహారాలు అమ్మ మనము ఇప్పుడు రాశి మనము ఉగాది నాడు చెప్తాం పరిహారాలు అనేటువంటివి, ఇప్పుడు కాదు.
పరిహారం.
ఎందుకంటే రాజపూజ్యత అవమానాలను అన్ని దృష్టిలో పెట్టుకొని పరిహారాలు ఏమి చేస్తే బాగుంటుందని చెప్పవచ్చును. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఈ 2-3 నెలలే కదా తల్లి, పరిహారాలు ఏం అక్కర్లేదు. మనం చేయాల్సింది ఉగాది తర్వాత ఉగాది పండుగ రోజు పరిహారాల విషయం తప్పకుండా తెలియజేస్తాను.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.